వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రం వైపుగా భారీ అల్పపీడనం అయితే దూసుకు వస్తుంది. కాబట్టి ఈ రోజు అయితే భారీ వర్షాలు అయితే చూసే అవకాశం ఉంది. ఈ రోజు నుంచి వచ్చే 4 రోజులకు కూడా చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇటు విజయవాడ నగరం, కాకినాడ నగరం, అలాగే ఏలూరు నగరంతో పాటుగా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఈ నగరాల్లో భారీ వర్షాలను అయితే మనం చూసే అవకాశం ఉంది. అలాగే ఇటు హైదరాబాద్ నగరంలో కూడా భారీ వర్షం అయితే ఈరోజు చూసే అవకాశం ఉంది. మరొక పక్కన ఇటు ఖమ్మం నగరంతో పాటుగా వరంగల్, అలాగే ఆదిలాబాద్, అలాగే వీటితో పాటుగా ఇటు కరీంనగర్, వరంగల్ ఈ ప్రాంతాల్లో, ఈ నగరాల్లో భారీ వర్షాలు అయితే చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు కొంచెం ఈరోజు అలర్ట్గా ఉండాలి. ఈ రోజు నుంచి వచ్చే 4 రోజులు కూడా భారీ వర్షాలు అయితే చూసే అవకాశం ఉంది. కొన్ని చోట్ల తీవ్రమైన వర్షాలు కూడా ఉండే అవకాశం అయితే తప్పకుండా ఉంది. ఇక వివరాల్లోకి వెళ్తే ముఖ్యంగా రైతులు ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలతో పాటుగా ఇటు ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ రైతులందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇప్పటికే మనం చెప్పిన విధంగానే గత 4 రోజుల నుంచి వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. వచ్చే 4 రోజులు ఈ అల్పపీడనం ప్రభావంతో మళ్ళీ 20వ తారీఖున మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఆ అల్పపీడనం ప్రభావంతో మళ్ళీ వర్షాలు ఉంటాయి. ఆ అల్పపీడనం గురించి మళ్ళీ సపరేట్గా మాట్లాడుకుందాం. ప్రజెంట్ అయితే మాత్రం ఈ అల్పపీడనం అయితే ఆల్రెడీ మొదలవటం అయితే జరిగింది. అల్పపీడనం అయితే ముఖ్యంగా ఇటు ఒడిస్సాకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మధ్యలో ఉన్న బంగాళాఖాతంలో అయితే మధ్య ప్రాంతంలో బంగాళాఖాతంలో, ఉత్తర బంగాళాఖాతంలో ఈరోజు అయితే ఏర్పడటం జరిగింది. ఈరోజు ఉదయం సమయంలో ఏర్పడటం జరిగింది. ఆ అల్పపీడనం ప్రభావంతో ఈ రోజు నుంచి చల్లటి వాతావరణం అయితే ఎక్కువగా వచ్చే 3 రోజులు అయితే చూసే అవకాశం ఉంది. కొన్ని చోట్ల సూర్యుడు కొంచెం తక్కువగా కనిపించే అవకాశం ఉంది. కొన్ని చోట్ల ముసురు వాతావరణంతో కూడిన నాన్ స్టాప్ రైన్స్ అనేవి ఉండే అవకాశం ఉంది. పూర్తిగా కూడా చిరుజల్లులతో కూడిన వర్షాలు, అలాగే 1 గంట నుంచి 2 గంటలు భారీ వర్షం, 1-2 చోట్ల అతి తీవ్రమైన వర్షం, కొన్ని చోట్లయితే చిన్న చిన్న ప్రాజెక్టులు కానీ, అలాగే చిన్న చిన్న గుంటలు కానీ, అలాగే చిన్న చిన్న చెరువులు కానీ, చిన్న చిన్న నదులు కానీ, అలాగే భద్రాచలం లాంటి పెద్ద పెద్ద నదులు గోదావరి కూడా ప్రవహించే అవకాశం అయితే ఎక్కువగా ఉధృతిగా అయితే ఉంది. దీని గురించి మనం అయితే వారం 10 రోజులుగా అప్డేట్ ఇస్తున్నాము. గోదావరికి వరద ముప్పు అయితే ఉంది. కాబట్టి గోదావరి పరివాహక ప్రాంత ప్రజలందరూ, ముంపు గ్రామ ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక వివరాల్లోకి వెళ్తే ఈరోజు భారీ వర్షాలు అయితే మనం చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇటు మధ్య ఆంధ్ర జిల్లాలతో పాటుగా ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ ప్రాంతంలో భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు, అంటే భారీ నుండి అతి భారీ వర్షాలు అయితే ఈరోజు చూసే అవకాశం ఉంది. ఇటు ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్ కానీ, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, అలాగే హైదరాబాద్ నగరంతో పాటుగా ఇటు ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, జనగాం, మహబూబాబాద్, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి ఈ జిల్లాల వరకు కూడా భారీ నుండి అతి భారీ వర్షాలు ఈ రోజు చూసే అవకాశం ఉంది. వచ్చే 3 రోజులు కూడా కొంచెం విస్తారమైన వర్షాలు, భారీ నుండి అతి భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. ఈ రోజు కూడా చల్లటి వాతావరణంతో కూడిన భారీ నుండి అతి భారీ వర్షాలు చాలా ప్రాంతాల్లో ఉంటాయి. కొన్ని చోట్ల తేలికపాటి నుంచి అంటే చిరుజల్లుల నుంచి మోస్తరు వర్షాలు అయితే ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. మరొక పక్కన ఇటు కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లా, అలాగే ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి ఈ జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. నిన్న కూడా చాలా ప్రాంతాల్లో వర్షాలు అయితే మనం చూడటం జరిగింది. గత 3 రోజులుగా వర్షాలు కురుస్తున్నాయి. ఈ రోజు కూడా భారీ నుండి అతి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇటు విజయవాడ కానీ, మచిలీపట్నం, గుడివాడ పరిసర ప్రాంతాలతో పాటుగా తాడేపల్లిగూడెం, తణుకు, జంగారెడ్డిగూడెం, ద్వారకా తిరుమల, అలాగే దెందులూరు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే కాకినాడ, యానం, పిఠాపురం పరిసర ప్రాంతాలు, తుని పరిసర ప్రాంతాలు, అమలాపురం పరిసర ప్రాంతాలు, ముమ్మిడివరం, నర్సాపురం, పాలకొల్లు, భీమవరం పరిసర ప్రాంతాలతో పాటుగా రంపచోడవరం ఏజెన్సీ పరిసర ప్రాంతాల్లో, అలాగే అరకు, పాడేరు పరిసర ప్రాంతాలతో పాటుగా ముఖ్యంగా రాజానగరం కానీ, సామర్లకోట, పెదాపురం పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు గన్నవరం పరిసర ప్రాంతాలతో పాటుగా ఇటు తిరువూరు, నందిగామ, అలాగే విజయవాడకు దగ్గరగా ఉన్న ప్రాంతాలు, పెనమలూరు పరిసర ప్రాంతాలు, నూజివీడు పరిసర ప్రాంతాలు, చింతలపూడి పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి ఏదైతే ముమ్మిడివరం ఉందో కోరంగి ఏరియాలో చాలా భారీ వర్షాలు, 1-2 చోట్ల అతి భారీ వర్షం కూడా ఈ రోజు పడే అవకాశం ఉంది. వచ్చే 3 రోజులు పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు కానీ రైతులు కానీ అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. మరొక పక్కన ఉత్తరాంధ్ర జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. నిన్న కూడా నమోదయ్యాయి. ఈ రోజు వచ్చే 3 రోజులు ఉండే అవకాశం ఉంది. చల్లటి వాతావరణం ఉండే అవకాశం ఉంది. అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లో ఎక్కువగా వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే తప్పకుండా ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక రాయలసీమతో పాటుగా దక్షిణాంధ్ర విషయానికి వస్తే ఇటు గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలో కూడా మోస్తరు నుండి భారీ వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా నరసరావుపేట, గుంటూరు ఈ ఏరియాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షం అయితే ఈరోజు చూసే అవకాశం ఉంది. అలాగే రాయలసీమలో తక్కువ వర్షాలు ఉంటాయి, కానీ చల్లటి వాతావరణం ఎక్కువగా ఉంటుంది. చిరుజల్లులు ఎక్కువ ప్రాంతాల్లో మనం చూసే అవకాశం ఉంది. తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఎక్కడో 1 లేదా 2 చోట్ల మాత్రమే భారీ వర్షాలు ఉంటాయి. ఇటు కర్నూలు, నంద్యాల, అన్నమయ్య, సత్యసాయి, చిత్తూరు, తిరుపతి, కడప, అనంతపురం జిల్లాల్లో చల్లటి వాతావరణం అయితే మనం ఈ అల్పపీడనం ప్రభావంతో చూసే అవకాశం ఉంది. అలాగే చిరుజల్లులు ఎక్కువ ప్రాంతాల్లో మనం చూసే అవకాశం ఉంది. తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఎక్కడో 1 లేదా 2 చోట్ల మాత్రమే భారీ వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా మాత్రం మధ్యాంధ్ర జిల్లాల్లో భారీ వర్షాలు మనం చూసే అవకాశం ఉంది. కుండపోత వర్షాలు అంటే ఒక గంట సేపట్లోనే మీ చెరువులు కానీ ప్రాజెక్టులు కానీ నిండే అవకాశాలు అయితే ఎక్కువగా అయితే కనిపిస్తూ ఉంటాయి. అలాంటి వర్షాలు మనం ఏదైతే ఎదురు చూస్తున్నామో అలాంటి వర్షాలు అయితే తప్పకుండా ఈ అల్పపీడనం ప్రభావంతో చూస్తాము తప్పకుండా ఇటు మధ్యాంధ్ర జిల్లాలో. కాబట్టి ఈ ప్రాంత రైతులు కానీ ప్రజలు కానీ అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక హైదరాబాద్ నగరంలో ఉన్న ప్రజలు కూడా కొంచెం అలర్ట్గా ఉండాలి. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో వచ్చే 3 రోజులు భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి జిహెచ్ఎంసీ అధికారులతో పాటుగా హైదరాబాద్ నగరంలో ఉన్న ఉద్యోగస్తులు కానీ అలాగే విద్యార్థులు కానీ ఉదయం సమయంలో, సాయంత్రం సమయంలో స్కూళ్లకు అలాగే ముఖ్యంగా ఆఫీసులకు వెళ్ళే సందర్భంలో ఈ హైదరాబాద్ నగరంలో ఉన్న విద్యార్థులు అలాగే ఉద్యోగస్తులు చాలా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. వర్షాలు కొంచెం తీవ్రంగా హైదరాబాద్ నగరంలో ఉండే అవకాశం ఉంది. కాబట్టి హైదరాబాద్ నగరంలో ఉన్న ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. వచ్చే 3 రోజులైతే చాలా మంచి వర్షాలను అయితే హైదరాబాద్ నగరంలో చూసే అవకాశం ఉంది. నాన్ స్టాప్ రైన్స్, చిరాకు పెట్టించే వర్షాలు అయితే తప్పకుండా హైదరాబాద్ నగరంలో ఉంటాయి. హైదరాబాద్ నగరంతో పాటుగా ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ మంచి వర్షాలు అయితే ఉంటాయి. కొన్ని చోట్ల వరదలు కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక పడమర తెలంగాణ విషయానికి వస్తే నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, అలాగే మహబూబ్ నగర్, మెదక్ జిల్లాల్లో కొన్ని చోట్ల, నిజామాబాద్ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలు ఉంటాయి. నిజామాబాద్, మెదక్లో భారీ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. మిగిలిన ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షం అయితే చూసే అవకాశం ఉంది. ఓవరాల్గా మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ చాలా చోట్ల అయితే వర్షాలు అయితే ఈ రోజు నుంచి అల్పపీడనం ప్రభావంతో దంచి కొట్టబోతున్నాయి. వచ్చే 3 రోజులు ఈ రోజు కూడా ముఖ్యంగా మధ్యాహ్నం ఉదయం సమయం నుంచి కూడా వర్షాలు స్టార్ట్ అవుతాయి. మరి కొద్ది గంటల్లో సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా సముద్రానికి దగ్గరగా ఉన్న యానం కానీ, అమలాపురం కానీ, పాలకొల్లు కానీ, నరసాపురం కానీ, గుడివాడ, అలాగే మచిలీపట్నం, పెడన పరిసర ప్రాంతాలు కానీ, విజయనగరం, శృంగవరపుకోట, వీటితో పాటుగా ఇటు టెక్కలి, ఇచ్చాపురం, సోంపేట ఏరియాలో విస్తారమైన వర్షాలు ఉంటాయి. మధ్య ఆంధ్ర జిల్లాల్లో కాకినాడ కానీ, అలాగే వీటితో పాటుగా అన్ని ప్రాంతాల్లో గోదావరి జిల్లాలో కొంచెం వర్షాలు విస్తారంగా ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఇటు వచ్చేసరికి గోదావరి నది కొంచెం ఉధృతి పెరిగే అవకాశం ఉంది. ఆల్రెడీ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటికే భద్రాచలం దగ్గర కానీ, ధవళేశ్వరం దగ్గర కానీ, పోలవరం దగ్గర కానీ ఈ 3 ప్రాంతాల్లో గోదావరి ఉధృతి పెరిగే అవకాశం ఉంది. రానున్న 2-3 రోజుల్లో కొన్ని ప్రాంతాల్లో వరదలు కూడా చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ముంపు ప్రాంత ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఇటు కడియం ప్రాజెక్టు కానీ, అలాగే ఏదైతే ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణలో ఉన్నాయో ఆ ప్రాంతాల్లో ఉన్న ప్రాజెక్టులు నిండే అవకాశం ఉంది. అలాగే ఉమ్మడి ఖమ్మం జిల్లా కానీ, కరీంనగర్, వరంగల్ జిల్లా, ఆదిలాబాద్ జిల్లా, అలాగే హైదరాబాద్ నగరంలో ఉన్న పలు ప్రాజెక్టులు కూడా కొంచెం ఇన్ఫ్లో అయితే పెరిగే అవకాశం అయితే ఉంది ఈ అల్పపీడనం ప్రభావంతో. ఇది ఓవరాల్గా ఈ రోజు వర్షాలు ఎక్కడ ఉంటాయి అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఈ రోజు నుంచి వచ్చే 3-4 రోజులు వర్షాలు ఉంటాయి. మళ్ళీ 20వ తారీఖున అల్పపీడనం ఉంటుంది. కాబట్టి వచ్చే 10 రోజులు కూడా మనము మంచి వర్షాలను అయితే తెలుగు రాష్ట్రాల్లో చూసే అవకాశం ఉంది. ఈ అల్పపీడనం అప్డేట్ అయితే మనం 10 రోజుల నుంచి ఇస్తున్నాము. 20వ తారీఖు అప్డేట్ నుంచి అల్పపీడనం అప్డేట్ అయితే వారం రోజుల నుంచి, 4 రోజుల నుంచి అయితే ఇస్తున్నాము. కాబట్టి 10 రోజులు ముందుగానే మనమైతే ఈ అల్పపీడనం అప్డేట్, ఈ వర్షాల అప్డేట్ అయితే ఇచ్చాము. ఇక రైతులు ఫాలో అయ్యి అందరూ కూడా అలర్ట్గా ఉన్నారని అయితే నేనైతే అనుకుంటున్నాను. Thank you అండి. వర్షాలకైతే కొంచెం అలర్ట్గా ఉండండి. కొన్ని చోట్ల పిడుగులు కూడా ఉంటాయి, ఉరుములు తీవ్రత కూడా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. మళ్ళీ మళ్ళీ హెచ్చరిస్తున్నాను, ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, మధ్య ఆంధ్రప్రదేశ్లో తీవ్రమైన వర్షాలు మనం చూసే అవకాశం ఉంది. ఉరుములు ఉంటాయి, దయచేసి బయటకు అయితే వెళ్ళకండి. Thank you అండి.